హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తల్లి, ఎంతటి డబ్బు సమస్య ఉన్నా పోగొట్టే ఉపాయం చెప్తాను. నా మీద భక్తితో ఈ ఎద్దును తాకమ్మా, ఒక ఆపద నుండి తప్పిస్తాను అని ఈరోజు గురువారం నాడు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు చేయాలండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా వినండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి డబ్బు సమస్య అనేది ఉంటుంది. ఆ సమస్య నుండి బయటపడాలి అంటే బాబాగారు అందించే ఉపాయం మనకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాబాగారు ఏం చెప్పబోతున్నారో దానిని తూచా తప్పకుండా ఆచరించి చూద్దాం. ఎందుకంటే మనం బాబాగారిని తండ్రి స్థానంలో ఉండి ఆయన చెప్పేవన్నీ కూడా వింటూ ప్రతి ఒక్కటి కూడా పాటిస్తున్నాం. కాబట్టి మనకున్న డబ్బు సమస్యలు పోవాలి అంటే ముందు ఈ కథ వినండి అని బాబాగారు అంటున్నారండి. పూర్వం ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. ఆ వ్యాపారికి ఆ నగరమంతా కూడా మంచి గుర్తింపు ఉండేది. తరతరాలకు తరగని ధనం ఉండేది. ఆ వ్యాపారి నగరంలో ఉన్న వాళ్ళందరికీ అప్పుగా ధనాన్ని ఇచ్చేవాడు. కానీ ఆ ధనవంతుడు అప్పు ఇచ్చే విషయంలో ఒక కఠినమైన నిర్ణయం పెట్టుకున్నాడు. అతడి వద్ద ఎవరైనా సరే అప్పు తీసుకోవచ్చు, కానీ ఆ అప్పులు రెండు రకాలుగా ఇచ్చేవాడు. అందులో మొదటి రకం ఈ జన్మలో తీసుకున్న అప్పులు ఈ జన్మలోనే తీర్చడం. ఇంకా రెండవది ఇప్పుడు తీసుకున్న అప్పులు వచ్చే జన్మలో తీర్చే విధానంగా అప్పులు ఇచ్చేవాడు. ఎవరు ఎంత ధనం అప్పినా సరే ఇచ్చేసేవాడు. ఇదే అదనుగా భావించి కొందరు మోసం చేయాలనుకునేవారు డబ్బులు వచ్చే జన్మ తీరుస్తామని చెప్పి డబ్బును అడిగేవారు. ఆ వ్యాపారి ఇంటి ముందు ఉదయాన్నే వచ్చి నిలబడిపోయేవారు. అందరూ అనుకునేవారు ఆ వ్యాపారి ఒక పిచ్చివాడు, అతని వద్ద చాలా డబ్బులున్నాయి, పిచ్చివాడు కాబట్టి ఎప్పుడు అప్పు ఇచ్చి వచ్చే జన్మలో తీర్చమంటున్నాడు. అలా వచ్చిన వారిలో కొంతమంది నిజాయితీ పరులు ఈ జన్మలోనే తమ అప్పులు తీరుస్తాము అంటూ ధనాన్ని అప్పుగా తీసుకుంటున్నారు. ఇక మోసం చేద్దామని ఉద్దేశం ఉన్నవారు మాత్రమే వచ్చే జన్మలో తీరుస్తాము అంటూ ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకొని ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోతున్నారు. ఇక అప్పు తీసుకున్న వారి పేర్లు, చిరునామా అంతా కూడా ఆ వ్యాపారి తన పుస్తకంలో రాసి పెట్టుకునేవాడు. ఆ వ్యాపారి చాలా నిజాయితీగా ఉండేవాడు. ఎవరిని అప్పు తిరిగి ఇవ్వమని ఇబ్బంది పెట్టేవాడు కాదు.
ఆ వ్యాపారి గురించి ఈ విషయం పక్క ఊరిలో ఉన్న వారందరికీ కూడా తెలిసిపోయింది. ఆ పక్క ఊరిలోనే ఇద్దరు ప్రాణ స్నేహితులు కూడా ఉండేవారు. వారు ఈ పని చేసేవారు కాదు. జూదం ఆడడం, దొంగతనాలు చేయటం, మద్యం తాగటం లాంటి పనులు మాత్రమే చేసేవారు. వాళ్ళు వాళ్ళ ఊరిలో వారిని ఎవ్వరు నమ్మేవాళ్ళు కాదు. ఒక రోజున ఒక వ్యక్తి వారి వద్దకు వచ్చి, ఎన్ని రోజులు ఇలా మీరు ధనం కోసం అన్ని తప్పుల పనులు చేస్తూ ఉంటారు? మన పక్క ఊరిలో ఉన్న ఒక వ్యాపారి ఆయన అందరికీ ధనం అప్పుగా ఇస్తూ ఉంటాడు. మీకు డబ్బులు తిరిగి ఇవ్వాలని అనిపిస్తే ఈ జన్మలోనే అప్పు తీరుస్తాము అని అప్పు తీసుకోండి. అప్పు తీర్చాలని లేకపోతే వచ్చే జన్మలో అప్పు తీరుస్తాము అని చెప్పి ధనం తీసుకోండి. అలా ధనం తీసుకొని ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోండి, తప్పుడు పనులు చేయకండి అని చెప్పి ఆ వ్యక్తి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ మాటలు వినగానే వారికి చాలా ఆనందం కలుగుతుంది. వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు, మనమిద్దరం ఆయన దగ్గరకు వెళ్ళి చాలా ధనాన్ని వచ్చే జన్మలో అప్పు తీరుస్తామని చెప్పి తీరుస్తాం. ఆ డబ్బుతో 10 సంవత్సరాలు చాలా సుఖంగా బ్రతుకుదాం అని అనుకుంటారు. ఇక వెంటనే ఆ వ్యాపారి ఉంటున్న ఊరికి బయలుదేరారు. ఆ ఊరికి చేరుకోవాలంటే నడుచుకుంటూ వెళ్ళాలి. వాళ్ళిద్దరు నడుచుకుంటూ మరునాడు ఉదయానికి ఆ వ్యాపారి ఉంటున్న ఊరిని చేరుకుంటారు. వాళ్ళిద్దరూ వ్యాపారిని కలిసి అతి వినయంగా దొంగ ఏడుపులు ఏడుస్తూ ఇలా అంటున్నారు, మేము మీ గురించి చాలా గొప్పగా విన్నాము. మా పరిస్థితి ఇప్పుడు అస్సలు బాలేదు. పేదరికంతో పిల్లలకి సరిగ్గా 2 పూటల తిండి కూడా పెట్టే స్థితిలో లేము. అసలు మా డబ్బులు చాలా అవసరం. మీ వద్ద డబ్బులు లభిస్తుందా? దయచేసి మాకు సహాయం చేయండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యాపారి, మీకు తప్పకుండా అప్పు ఇస్తాను. ఇది ఎంత ధనం కావాలి అంటే అంత ధనం తీసుకోవచ్చు, భయపడకండి, మీకు ఎంత ధనం కావాలి అంటూ అడుగుతాడు. అప్పుడు వాళ్ళిద్దరూ, మాకు చెరుక 5 లక్షలు కావాలి, కానీ ఈ జన్మలో మేము మీ అప్పును తీర్చలేము, వచ్చే జన్మలోనే అప్పుని పూర్తిగా తీర్చుకుంటాము అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, సరే సరే, మీరు వచ్చే జన్మలోనే తీర్చండి, నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అంటూ వచ్చే జన్మలో తీర్చే అప్పు అని వాళ్ళిద్దరి పేరును చిరునామా తన పుస్తకంలో రాసుకొని ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున 10 లక్షలు ఇచ్చేస్తాడు. ఆ డబ్బులు తీసుకొని ఎంతో ఆనందంగా ఆ ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోయారు. వెళుతూ వెళ్తూ వారిద్దరూ ఇలా అనుకుంటారు, వచ్చే జన్మ ఉందో లేదో ఎవరికి తెలుసు, ఈ వ్యాపారి పెద్ద మూర్ఖుడిలాగా ఉన్నాడు, వచ్చే జన్మ ఏమో కానీ ఈ డబ్బులతో ఈ జన్మలో ఎంతో సంతోషంగా జీవించవచ్చు, ఇక మనం దొంగతనాలు చేయాల్సిన అవసరం లేదు అంటూ వాళ్ళ ఊరి వైపు వెళ్తున్నారు. నడుస్తూ నడుస్తూ దారిలో చీకటి పడిపోయింది. వారికి ఊరు బయట ఉన్న ఒక ఇల్లు కనిపిస్తుంది. వెంటనే ఆ ఇంటి ముందుకు వెళ్ళి ఆ యజమానితో ఇలా అంటున్నారు, మాకు దారిలో చీకటి పడిపోయింది, మేము చాలా దూరం వెళ్ళాలి. ఈరోజు రాత్రికి ఇక్కడే నిద్రించి ఉదయాన్నే మేము వెళ్ళిపోతాం. దయచేసి మీ ఇంట్లో ఉండడానికి కాస్త చోటు ఇవ్వండి అని అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యక్తి, చూడండి, మీరు ఎవరో నాకు తెలియదు, తెలియని వారిని నా ఇంట్లోకి నేను రానివ్వను. మీరు కావాలి అంటే మా ఇంటి ముందు ఉన్న పశువుల పాకలో పడుకోండి, అక్కడ మంచం కూడా ఉంది. నేను రోజు అక్కడ గానుగ నూనె అమ్ముతూ ఉంటాను. ఆ పాకలో ఒక ఎద్దు ఒక గేదె ఉంది, జాగ్రత్తగా వెళ్ళి అక్కడ పడుకోండి అని అంటాడు. ఇక చేసేదేమి లేక ఇద్దరు అక్కడ ఉండడానికి నిర్ణయించుకుంటారు. ఇద్దరు వెళ్ళి ఆ పశువుల పాకలో పడుకుంటారు. కానీ వారికి నిద్ర రావటం లేదు. నిద్రిస్తే ధనం ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని భయపడుతున్నారు. ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. అప్పుడే విచిత్రంగా అక్కడున్న గేదె ఎద్దు మాట్లాడుకోవడం వినిపించింది. అప్పుడు ఆ గేదె ఎద్దుతో ఇలా అంటుంది, ఓ మిత్రమా, నువ్వు పడుకున్నావా, మేలుకొని ఉన్నావా? నేను ఒక మాట చెప్తాను విను. ఇక మన స్నేహం ఈరోజు రాత్రితో ముగిసిపోతుంది. రేపు ఉదయాన్నే నేను విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటుంది. అప్పుడు ఆ ఎద్దు, ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ నుండి వెళ్ళిపోతావా, ఎటు వెళ్తావు, ఎందుకు వెళ్తావు అని అడుగుతుంది. ఇదంతా కూడా ఆ ఇద్దరు వ్యక్తులు వింటూనే ఉన్నారు. అప్పుడు ఆ గేదె ఇలా అంటుంది, నేను పూర్వజన్మలో మన యజమాని వద్ద అప్పు తీసుకొని తీర్చలేకపోయాను. దాని కారణంగా నేను ఈ జన్మలో పశువుగా మారి అతడి వద్దకి వచ్చి అప్పు తీర్చాను. అతడు నన్ను నానా హింసలకు గురి చేశాడు. నేను పూర్వజన్మలో అతడి వద్ద తీసుకున్న అప్పు కంటే 1000 రెట్లు ఎక్కువగా నా నుండి అతను అప్పును వసూలు చేశాడు. ఇక ఈ రోజుతో నా అప్పు పూర్తిగా తీరిపోయింది. ఇక వద్ద నుండి ఇక విముక్తి లభించింది. ఇక ఉదయాన్నే కొద్దిగా గడ్డి తిని ఆ తర్వాత ఇక నా శరీరాన్ని వదిలేస్తాను. అతడి అప్పు తీర్చడానికి నాకు ఈ జన్మ లభించింది. ఇక అప్పు తీర్చేశాను. ఇక నాకు ఈ శరీరంతో పని లేదు. నా శరీరాన్ని వదిలేస్తాను అని అంటుంది ఆ గేదె. ఆ గేదె మాటలు విన్న ఆ ఎద్దు మళ్ళీ ఇలా అంటుంది, మిత్రమా, నీకు విముక్తి లభించింది. ఇంకో 4 గంటలు ఆగితే నేను కూడా అతని వద్ద నుండి విముక్తిని అవుతాను. నేను కూడా పూర్వజన్మలో నీలాగే ఇతడి వద్ద అప్పు చేసి తీర్చలేకపోయాను. ఇంకా కొద్దిగా ధనం మాత్రమే తీర్చవలసి ఉంది. ఆ కొద్ది ధనాన్ని కూడా ఉదయాన్నే ఒక్కొక్కసారి మనం వచ్చి ఆ మిగిలిన ధనాన్ని యజమానికి ఇచ్చి నన్ను ఇక్కడ నుండి తీసుకువెళ్తాడు. అలా ఆ మిగిలిన అప్పు కూడా తీరిపోతుంది. ఆ వెంటనే నాకు విముక్తి లభిస్తుంది. పూర్వజన్మలో నేను చేసిన అప్పుకు గాను ఈ జన్మలో ఈ నూనె గానుగ నూనె తిప్పి తిప్పి అప్పు తీర్చాను. నానా కష్టాలను అనుభవించాను. ఇలా నా అప్పు మొత్తం తీర్చేశాను.
ఆ మిగిలిన కొద్ది ధనం కూడా రేపు కసాయివాడు చెల్లించి నన్ను ఈ బాధ నుండి విముక్తి కలిగిస్తాడు. నేను కొద్ది దూరం ఆ కసాయివాడి వెంట వెళ్ళి ఆ తర్వాత నా ప్రాణాలను వదిలేస్తాను. అలా నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది అని అంటుంది ఆ ఎద్దు. ఇక ఆ మాటలన్నీ ఆ ఇద్దరు వ్యక్తులు విని, ఎదురింటి ఇదేంటి ఈ పశువులు విచిత్రంగా మాట్లాడుకుంటున్నాయి, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అంటూ ఆశ్చర్యపోయారు. అలా ఆలోచిస్తూ ఉండగానే తెల్లవారిపోతుంది. ఆ పశువుల వద్దకు వాడి యజమాని వచ్చి వాటికి గడ్డిని పెడతాడు. ఆ గేదె గడ్డిని తిని కొద్దిసేపట్లోనే కింద పడిపోయి తన ప్రాణాలను వదిలేస్తుంది. మరణించిన ఆ గేదెను చూసి ఆ యజమాని చాలా బాధపడతాడు. ఇదంతా చూసిన ఆ ఇద్దరు వ్యక్తులు, అరే నిజంగానే ఆ గేదె చెప్పినట్టుగానే తన ప్రాణాలను వదిలేసిందిరా, రాత్రి మనం విన్నట్టుగానే జరిగింది. అంటే నిజంగానే గత జన్మలో ఈ గేదె ఈ యజమాని వద్ద అప్పు తీసుకొని వాటిని తీర్చడానికి ఈ జన్మలో గేదెలాగా వచ్చి కష్టపడి తన గత జన్మ అప్పులన్నీ తీర్చింది. అంటే ఇప్పుడు ఆ ఎద్దు కూడా మరణిస్తుందా అని అనుకున్నారు. ఇలా ఒక 4 గంటలు గడిచాక ఒక కషాయవాడు అక్కడికి వచ్చి, నీ ఎద్దును నాకు అమ్ముతావా అని అంటూ ఆ యజమానిని అడుగుతాడు. అప్పుడు యజమాని, ఎలాగో ఈ ఎద్దు ముసలిదైపోయింది, దీనిని అమ్మి మంచి ఎద్దును కొనుక్కుందామని అనుకొని ఆ ఎద్దును అమ్మడానికి ఒప్పుకున్నాడు. ఇక కసాయివాడు ఆ యజమాని అడిగినంత ధనాన్ని ఇచ్చి దానిని కొనుక్కుంటాడు. ఇక దానిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఈ ఎద్దు విషయంలో కూడా చెప్పినట్టుగా జరిగింది. కసాయి వచ్చి ఎద్దును కొనుక్కొని దానిని తీసుకొని వెళ్తున్నాడు, మనం దాని వెంట వెళ్ళి చూద్దాం అని మరణిస్తుందా లేదా అంటూ వెళ్ళాక ఆ ఎద్దును వెంబడిస్తూ వెళ్తున్నాడు. ఊరు బయటకు వెళ్ళగానే రాత్రి చెప్పినట్టుగానే ఆ ఎద్దు కింద పడిపోయి దాన్ని ప్రాణాలను వదిలేస్తుంది. అలా దానికి విముక్తి లభించింది. అది చూసిన ఆ ఇద్దరు ఎద్దులు భయంతో గజగజ వణికిపోయారు. వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, అంతా రాత్రి చెప్పినట్టుగానే జరిగింది. ఆ గేదె అతని వద్ద అప్పు చేసి ఈ జన్మలో అతని వద్దన పనిచేసి అప్పు తీర్చి మరణించింది. ఈ ఎద్దు కూడా అలానే చేసింది. అంటే మనం ఈ జన్మలో ఎవరి వద్దనైనా అప్పు తీసుకొని వాటిని తిరిగి చెల్లించకపోతే వచ్చే జన్మలో వారి వద్దనే పశువులాగా వచ్చి కష్టపడి అప్పు తీర్చి మరణించాలి. ఇప్పుడు మనం కూడా ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకుందాం అంటే మనం కూడా ఆ అప్పుని చెల్లించకపోతే వచ్చే జన్మలో ఆ వ్యాపారి వద్దకి వచ్చి పశువుల్లాగా జన్మించి నానా కష్టాలు పడి అప్పును తీర్చవలసి వస్తుంది. అప్పుడు ఆ ఎద్దు బాగా ఆలోచించి, వద్దు మనకు వద్దు, మనం వెళ్ళి ఆ వ్యాపారికి ఈ ధనం తిరిగి ఇచ్చేద్దాం. వ్యాపారి అడిగితే మాకు ఏరే వద్ద ధనం లభించింది అని చెప్దాం. ఎలాగైనా సరే ఈ ధనాన్ని తిరిగి అతడికి ఇచ్చేద్దాం. ఆ వ్యాపారి మామూలోడు కాదు, మనమే పిచ్చి వాళ్ళం, ఆయనకి ఇవన్నీ తెలిసినట్టుగా ఉన్నాయి. అందుకే అంత ధైర్యంగా వచ్చే జన్మ కోసం అప్పులు ఇస్తున్నాడు. మనకు ఈ అప్పు వద్దు, మనం తిరిగి ఇచ్చేద్దామంటూ ఆ ధనాన్ని తీసుకొని ఆ వ్యాపారి వద్దకు చేరుకొని ఇలా అంటున్నారు. మేము నిన్న మీ వద్ద అప్పు తీసుకున్నాము, ఆ ధనాన్ని తిరిగి ఇవ్వడానికి మేము మీ వద్దకు వచ్చాము. మాకు ఇప్పుడు ఈ ధనంతో అవసరం లేదు. మీరు ఈ డబ్బును తీసుకొని మీ పుస్తకంలో నుంచి మా పేరును తొలగించండి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ వ్యాపారి పుస్తకం తెరిచి చూడగా అందులో వచ్చే జన్మలో అప్పు తీరుస్తాము అని రాసి ఉంది. అప్పుడు ఆ వ్యాపారి, చూడండి, మీరు అప్పు తీసుకున్నది ఈ జన్మలో తీరుస్తామని కాదు, వచ్చే జన్మలో తీరుస్తామని అప్పు తీసుకున్నారు. ఈ జన్మలో అప్పు తీర్చవలసి ఉంటే నేను తీర్చుకునేవాడిని, కానీ అది వచ్చే జన్మలో తీర్చవలసిన అప్పు, నేను దానిని తీసుకోలేను. మీరు వచ్చే జన్మలోనే ఆ అప్పును తీర్చవలసి ఉంటుంది అని అంటాడు. డబ్బులు తిరిగి తీసుకోమని చాలా వరకు బతిమిలాడతారు. కానీ ఆ వ్యాపారి అస్సలు వినడం లేదు. ఇక నిరాశతో ఆ ఇద్దరు అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోతారు. ఇలా వాళ్ళు ఊరి వెళుతూ వెళుతూ ఒక చెట్టు కింద కూర్చొని ఇలా ఆలోచిస్తున్నారు. ఇక మనం వచ్చే జన్మలో పశువుల్లాగా జన్మించి ఆ వ్యాపారి అప్పును తీర్చవలసి ఉంటుంది. వచ్చే జన్మలో ఆ వ్యాపారి మనల్ని ఎన్ని కష్టాలు పెడతాడో ఏంటో, ఆ వ్యాపారి వద్ద అప్పు తీసుకొని మనం చెక్కుల్లో పడిపోయాం అని అనుకుంటూ ఉంటారు. మిత్రమా, దీని నుండి తప్పించుకోవడం ఒక ఉపాయం నా వద్ద ఉంది. మనం ఒక పనిని చేద్దాం. ఈ అడవిలో ఎక్కడా నీళ్లు లభించడం లేదు. దారిలో వెళ్ళే వారికి పశువులకు నీరు లభించక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వ్యాపారి ఇచ్చిన ధనంతో ఇక్కడ ఒక అందమైన చెరువు నిర్మిద్దాం అని అంటాడు. రెండవ వాడు కూడా దానికి ఒప్పుకుంటాడు. ఇక మరుసటి రోజు నుండే డబ్బులు ఖర్చు చేసుకుంటూ ఆ చెరువు నుండి ఇచ్చే పనిని ప్రారంభిస్తారు. అది తక్కువ సమయంలోనే ఒక అందమైన చెరువును నిర్మించారు. ఆ చెరువు చుట్టూ అందమైన మొగ్గల్ని కూడా నాటుతారు. కొన్ని రోజులకి వర్షాలు పడి ఆ చెరువు నీటితో నిండిపోతుంది. ఇక వారిద్దరు కూడా ఆ చెరువు దగ్గర ఉన్న ఒక గదిని నిర్మించుకొని అక్కడే నివసిస్తున్నారు. వ్యాపారి ఒక ధనం ఇచ్చిన పూర్తిగా ఆ చెరువు కోసం మాత్రమే ఖర్చు చేశారు. మెల్లమెల్లగా ఆ అందమైన చెరువు గురించి పక్క ఊర్లో కూడా తెలిసిపోయింది. ఇక అందరూ కూడా పశువులకు నీరు తాగిద్దామని అక్కడికి తీసుకొస్తున్నారు. కానీ ఆ ఇద్దరు ఆ చెరువు కట్ట మీద నిలబడి ఆ చెరువులోని నీటిని ఎవరికీ తాగనివ్వడం లేదు. ఈ చెరువులో ఎవ్వరు నీరు తాగకూడదు, ఇది మా యజమాని ఆదేశం. ఇక్కడికి ఎవ్వరూ రావద్దు అని అంటారు. ఆ చెరువుకు కూడా వారికి అప్పు ఇచ్చిన వ్యాపారి పేరునే పెడతారు. అప్పుడు పక్క ఊరిలో ఉన్న వారందరూ ఇలా అనుకుంటున్నారు, అంత అందమైన చెరువును ఆ వ్యాపారి అడవిలో ఎందుకు నిర్మించాడు? నీరు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. కానీ ఇద్దరు వ్యక్తులు అక్కడ నిలబడి అక్కడ ముట్టుకొనివ్వడం లేదు. అక్కడ అందరూ చెరువు దగ్గరికి వెళ్ళి, మీకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఆ చెరువులోని నీటిని తాగితే నీకేం నష్టం జరుగుతుంది? ఎవ్వరికి ఉపయోగపడకపోతే ఇంత ఖర్చు పెట్టి మీ యజమాని ఇక్కడ చెరువును ఎందుకు నిర్మించారు అని అడుగుతూ ఉంటారు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు, ఇందులో మా తప్పేం లేదు, మేము ఆ వ్యాపారి వద్ద పనిచేసే వాళ్ళము. ఆయన ఎలా చెప్తే అలాగా మేము చేస్తాము. ఇది ఆయన ఆదేశం. ఆయన ధనంతోనే ఈ చెరువును నిర్మించాము. మీరేమైనా అడగాలని ఉంటే ఆయన వద్దకే వెళ్ళి అడగండి అని అంటారు. అప్పుడు ఆ ఊరి వాళ్ళు, మీరు చెప్తున్నది నిజమే, వీళ్ళు వ్యాపారి వద్ద పనిచేసే వాళ్ళు మాత్రమే. ఆయన ఏది ఆదేశిస్తే అదే చేస్తారు. మనం నేరుగా ఆ వ్యాపారి వద్దకు వెళ్ళి ఆయనని అడుగుదామంటూ ఆ వ్యాపారి వద్దకు చేరుకొని ఆయనతో ఇలా అంటున్నారు, మీరు అంత అందమైన చెరువు నిర్మించారు, కానీ ఆ చెరువుని నుండి ఎవరికి తాగనివ్వడం లేదు. మరి ఆ చెరువుని ఎందుకోసం నిర్మించారు అని అడుగుతారు. చెరువు గురించి అడగగానే ఆ వ్యాపారి ఆశ్చర్యపోతాడు. మీరు ఏ చెరువు గురించి మాట్లాడుతున్నారు? నేను కొత్తగా ఏం చెరువును నిర్మించలేదు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తులు ఇలా అంటారు, లేదు, మేము మా కళ్ళతో చూసి వస్తున్నాము. ఆ చెరువుకు కూడా మీ పేరే పెట్టారు. అక్కడ ఇద్దరు మీ పని వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఇద్దరు కూడా మా చెరువులో నుంచి నీటిని తాగనివ్వటం లేదు అని అంటారు. సరే వెళ్దాం పదండి మీరు చెప్పిన ఆ చెరువు దగ్గరకు అంటూ వాళ్ళతో కలిసి ఆ చెరువు వద్దకు చేరుకుంటారు. అందమైన ఆ చెరువును చూసి ఆ వ్యాపారి కూడా ఆశ్చర్యపోతాడు. ఆ చెరువు కట్ట మీద ఆ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తారు. వెంటనే ఆ వ్యాపారి ఇద్దరి వద్దకు వెళ్ళి ఇలా అంటాడు, మీరు ఈ చెరువులో నుంచి నీటిని ఎందుకు ముట్టుకొని ఇవ్వటం లేదు? మీరు ఈ చెరువును నా పేరు మీద ఎందుకు ఇచ్చారు? నా పేరుతో చెరువు నిర్మించి నా పేరు చెప్పి ఎవరికి నీటిని ఇవ్వటం లేదు. దానివల్ల నన్ను అందరూ తిట్టుకుంటున్నారు. దానివల్ల నాకు పాపం తగులుతుంది. ఈ చెరువును నిర్మించనే లేదు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ అంటాడు. అప్పుడు ఆ వ్యక్తులు ఊరందరిని వింటూ ఉండగానే ఇలా అంటారు, మేము మీ వద్ద 10 లక్షలు వచ్చే జన్మలో తీరుస్తామని అప్పుగా తీసుకున్నాం. కానీ వేరే దగ్గర మాకు ధనం లభించటంతో మేము తిరిగి 10 లక్షలు అప్పు తీర్దామని అనుకున్నాం. కానీ మీరు దానికి ఒప్పుకోలేదు. వచ్చే జన్మలో మాత్రమే ఆ అప్పును తీర్చాలి అంటున్నారు. కానీ మేము ఆ అప్పును ఎలాగైనా సరే ఈ జన్మలోనే తీరుస్తాము అనుకుంటున్నాం. కానీ మీరు ఆ డబ్బును తీసుకోలేరు. అప్పుడే మాకు ఈ ఆలోచన వచ్చింది. మేము ఆ డబ్బులతోటే మీ పేరు మీద ఈ చెరువును నిర్మించాము. ఎందుకంటే ఆ డబ్బు మీవే కదా.
ఇక ఇప్పుడు మీరు ఆ అప్పును తీర్చినట్టుగా ఒప్పుకునే వరకు ఎవరిని ఈ చెరువులో నీటిని తాగనివ్వము. మీరు మీ పుస్తకంలో నుంచి మా పేరును తొలగిస్తేనే ఇందులో నుంచి నీటిని తాగనిస్తాము. అప్పటి వరకు అందరూ మిమ్మల్ని తిట్టుకుంటారు. దాని పాపం మీకే తగులుతుంది అని అంటారు. అది విన్న ఆ వ్యాపారి ఆశ్చర్యపోతాడు. ఊరిలోని వారందరూ కూడా వీరిద్దరూ చాలా మంచివారు, మంచి అందమైన చెరువును నిర్మించారు. చూడండి, మీరు ఉపయోగపడే పనిని చేశారు. మీరు అప్పును తీర్చినట్టుగా భావించి పుస్తకంలో నుంచి వారి పేరును తొలగించండి అని అక్కడున్న వారందరూ అంటారు. అప్పుడు ఆ వ్యాపారి ఇలా అంటాడు, నేను వచ్చే జన్మలో వీరి అప్పును తీరుస్తాను అని చెప్పి రాసుకున్నాను. అది ఇప్పుడు వీలు పడదు. అప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఇలా అంటారు, మరేం పర్వాలేదు, మీరు అప్పును తీర్చినట్టుగా భావించుకున్నా సరే మేము ఎవరైతే నీటిని తాగనివ్వము, మీ పాపమంతా మీకే తగులుతుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి, నా డబ్బులను వాడి ఈ చెరువు నిర్మించారు, వాళ్ళు నీళ్ళు ఇవ్వకపోతే నాకే పాపం తగులుతుంది అంటూ సరే అప్పు తీర్చినట్టుగానే భావించి ఈ పుస్తకంలో నుంచి మీ పేరును కూడా ఇప్పుడే తొలగిస్తాను, మీరు నా అప్పును తీర్చినట్టే, ఇక ఊరందరికీ నీటిని వాడుకోనివ్వండి అంటూ ఆ ఇద్దరి పేర్లను పుస్తకంలో నుంచి తొలగించేస్తాడు. అది చూసి ఆ ఇద్దరు చాలా సంతోషిస్తారు. వెంటనే అక్కడి నుండి తమ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పటి నుండి ఆ ఇద్దరు ఏ తప్పుడు పనులు చేయకుండా ఎంతో కష్టపడి తమ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఇది కథ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటి అంటే, బాబాగారు మనకు ఈరోజు ఎందుకు ఈ కథను వినిపించారు అంటే, మనం ఎవరి వద్దనైనా అప్పు చేసి కానీ లేదా ఎవరి ధనాన్నైనా కానీ సరే తీసుకొని దానిని తిరిగి చెల్లించకపోతే దానిని ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వారికి చెల్లించవలసి ఉంటుంది. తీసుకున్న ధనానికి వచ్చే జన్మలో వారి ఇంట్లోకి ఒక పశువులాగా వచ్చి ఆ అప్పును తీర్చవలసి ఉంటుంది. అందుకే మనం ఎవరి ధనాన్ని మోసం చేసి తినకూడదు. మన ధనం వేరే వాళ్ళు తిన్నా సరే మనం మాత్రం నిజాయితీగా ఉంటూ ఎవరిని మోసం చేయకూడదు. ఆ భగవంతుడు అన్నిటిని చూస్తూనే ఉంటారు. ఇలాంటి ముగ్గురు వ్యక్తుల ధనం ఎప్పుడు కూడా తినవద్దు. అందులో మొదటి వారు దొంగతనం, మోసం చేసిన సంపాదించిన వారి ధనం మనం ఎప్పుడు కూడా తీసుకోకూడదు. అలాంటి ధనం మనం తింటే వారు చేసిన పాపాలన్నీ కూడా మనకే తగులుతాయి. ఇక రెండవది, దేవాలయాలకు సంబంధించిన ధనాన్ని మనం ఎప్పుడు కూడా తినొద్దు. అది జన్మ జన్మల వరకు కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇక మూడవది, ఎంతో నిజాయితీగా కష్టపడి సంపాదించిన వారి వద్ద నుండి మనం ధనం తీసుకొని వారికి తిరిగి ఇవ్వకపోతే వచ్చే జన్మలో పశువులాగా మారి వారి రుణాన్ని తప్పకుండా తీర్చవలసి ఉంటుంది అని బాబాగారు ఈరోజు మనకు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ఈ కథ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక శ్రద్ధతో కనుక ఉన్నట్లయితే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.